మంగళగిరి పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ ధన్వంతరి స్వామి వారి జయంతి వేడుకలను జరుపుకోవడం అనేది చాలా గొప్ప పరిణామంగా నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే మరిచిపోయినటువంటి చరిత్రని తిరిగి గుర్తు చేసుకుంటూ ధన్వంతరి ఆయుర్వేదం దగ్గర నుంచి, అంటే వైద్య శాస్త్రము, సంగీతానికి, అదేవిధంగా రాజ్య పరిపాలనకి ఏ విధంగా ఆ రోజుల్లో ప్రాముఖ్యత ఉండేది, ఆ చరిత్రని తిరిగి ఈ భావితరాలకు అందించాలి అని అంటే చరిత్ర మర్చిపోయినటువంటి ఇటువంటి గొప్ప మహనీయుల యొక్క జీవిత చరిత్రల్ని, వాళ్ళు చేసి చూపించినటువంటి సంప్రదాయ ఆచార వ్యవహారాల్ని వెలుగులో తీసుకు రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మంగళగిరి పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.